నల్గొండ జిల్లాలో రెండవ విడత గ్రామపంచాయతీ ఎన్నికలకు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశామని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేశామని చెప్పారు. దామరచర్ల పోలింగ్ స్టేషన్ను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సందర్శించి అక్కడ చేసిన భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 14న మిర్యాలగూడ డివిజన్ పరిధిలోని అడవిదేవులపల్లి, అనుముల, దామరచర్ల, మాడుగులపల్లి, మిర్యాలగూడ, నిడమనూరు, పెద్దవూర, తిరుమలగిరి సాగర్, త్రిపురారం, వేములపల్లి మండలాలలో 282 గ్రామ పంచాయతీలలో 2418 పోలింగ్ కేంద్రాలలో ఎన్నికలు జరగనున్నాయని తెలిపారు. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రతి మండలానికి 200 మంది చొప్పున 2000 మంది పోలీస్ సిబ్బందితో పాటు ప్రతి మండలానికి ఒక డీఎస్పీ స్థాయి అధికారిని పర్యవేక్షణ కోసం నియమించామని తెలిపారు. అన్ని ప్రాంతాలను రూట్లుగా విభజించి ఏదైనా సమస్య తలెత్తితే తక్షణమే అక్కడికి చేరుకొని పరిష్కరించడానికి సీఐ, ఎస్ఐ స్థాయి అధికారుల ఆధ్వర్యంలో striking force, special striking force ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న సమస్యాత్మక, సున్నిత, అతి సున్నిత పోలింగ్ కేంద్రాలను గుర్తించి నిఘా కట్టుదిట్టంగా ఏర్పాటు చేశామని తెలిపారు. గత ఎన్నికలలో అల్లర్లు సృష్టించిన వారిని, రౌడీ షీటర్లను, ట్రిపుల్ మంగ్లర్స్ను బైండోవర్ చేశామని చెప్పారు. గ్రామాలలో ఎన్నికల సమయంలో ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. గొడవలు, అల్లర్లు సృష్టించిన వారిపై కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. ఎన్నికల సమయంలో కేసులు నమోదు అయితే భవిష్యత్తులో అనేక ఇబ్బందులకు గురవుతారని చెప్పారు. ప్రజలు ఎలాంటి అభద్రతా భావానికి లోను కాకుండా ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని కోరారు. పోలింగ్ జరిగే రోజు పోలింగ్ కేంద్రాల వద్ద BNS section 163 అమలులో ఉంటుందని ప్రజలు వాటిని పాటించాలని కోరారు. పోలింగ్ కేంద్రాలలోకి సెల్ ఫోన్లు, వాటర్ బాటిల్స్, ఇంకు బాటిల్స్, పెన్నులు, అగ్నికి సంబంధించిన వాటికి అనుమతులు ఉండవని, ఎలాంటి సమస్యలు ఉన్నా డయల్ 100 ద్వారా పోలీసులకు తెలియజేయాలని కోరారు. గెలుపొందిన అభ్యర్థులకు ఊరేగింపులు, ర్యాలీలకు అనుమతి లేదని, బాణసంచా కాల్చడం, డీజేలు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.